అలసంద గుగ్గిళ్ళ కారానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రెండు గంటల ముందుగా నానబెట్టినటువంటి అలసందలు, కారం, ఆయిల్, పసుపు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, సాల్ట్, వెల్లుల్లి. ముందుగా కుక్కర్ తీసుకొని నానబెట్టినటువంటి అలసందలు వేసుకోవాలి. దాంట్లో తగినన్ని వాటర్ పోసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఐదు విజిల్స్ వచ్చినాయండి, కుక్కర్ చల్లారింది. అలసందలన్నీ బాగా ఉడికినాయండి. వీటిని వడకట్టుకుందాం. అలసందలన్నీ వడకట్టుకున్నామండి. ఈ అలసంద కట్టుతోటి మనము మిరపచారు చేసుకోవచ్చు, రసం పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉడికించిన అలసందల్ని మనం కారం చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీలు పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. తర్వాత జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. తర్వాత ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకుందాం. తర్వాత సాల్ట్, పసుపు, కారం వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని ఉల్లిపాయలన్నీ బాయిల్ ఆనియన్స్ అంతా బాగా కుక్ అయినాయండి. ఇప్పుడు మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా అలసందలు, అలసందలు మిక్స్ చేసుకోవాలి. అది అలసందలు అంతా కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇది సంగట్లోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఈ అలసంద కట్టుతోటి మనం రసం అయినా చేసుకోవచ్చు, మిరపచారు అయినా చేసుకోవచ్చు.
రెడీ అయిందండి. దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అలసంద గుగ్గిళ్ళ కారం రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.